Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక ప్రైమ్ లొకేషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లోర్ అయితే మాత్రం సెకండ్ ఫ్లోర్ అండి. లొకేషన్ వచ్చేసి భారతి నగర్. భారతి నగర్ అంటే మనకి అందరికీ తెలిసిందే, మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట. అలాగే నోవోటెల్కి జస్ట్ హాఫ్ కేఎం అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ఇది అపార్ట్మెంట్లోని ఫ్లాట్ అన్నమాట అండి. మనకి సేల్కి అయితే ఉంది. ఇది ఓల్డ్ అయితే ఒక టెన్ ఇయర్స్ అలా ఉంటుందండి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పది వందల యాభై వస్తుందండి. మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి ఎనిమిది వందల యాభై వరకు ఉంటుంది. కార్ పార్కింగ్ ఉంది, అలాగే ప్లాన్ ఉంది, వుడ్ వర్క్ ఉంది. ఈ ఫ్లాట్కి వచ్చేసి ల్యాండ్ షేర్ అయితే మాత్రం యాభై మూడు గజాలండి. ఇక్కడ గజం లక్ష రూపాయలు ఉంటుందండి. చాలా prime ereya అన్నమాట. నోవోటెల్కి జస్ట్ హాఫ్ కేఎం అండి. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు, మనకి తార్ రోడ్డు అయితే ఉందండి. ఇది vijayawada కార్పొరేషన్ పరిధిలో వస్తుందండి. చాలా క్వాలిటీతో అయితే కబోర్డ్స్ కూడా ఇచ్చారండి. మీరు టోటల్గా అయితే వన్ రూపీ కూడా ఇన్వెస్ట్మెంట్ ఏం లేదు, రెడీ టు ఆక్యుపై అన్నమాట. మనకి రీసేల్ ప్లాట్ అండి. అయినా కూడా చాలా కండిషన్ బాగుంది. మీరైతే న్యూ ఫ్లాట్ లాగే ఫీల్ అవ్వచ్చండి, అంత బాగుందండి ఈ ఫ్లాట్ అయితే మాత్రం. అలాగే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చేసి మనకి బాల్కనీ కూడా వస్తుంది చూస్తున్నారు కదండి.
వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. అలాగే కలర్ కాంబినేషన్ కూడా మనకి వుడ్ వర్క్ చాలా నీట్గా ఇచ్చారండి. టోటల్గా అయితే వన్ రూపీ ఇన్వెస్ట్మెంట్ లేదు, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. యాభై మూడు గజాలు ల్యాండ్ షేర్ అంటే ఇక్కడ యాభై మూడు లక్షలు మనకి సైటే ఉందండి. అటువంటిది మీకు ఈ ప్లాట్ కాస్ట్ అయితే మాత్రం కేవలం అరవై లక్షలు ఫైనల్గా చెప్తున్నారండి. మనకి కిచెన్ కూడా చూడండి, ఫుల్ ఫర్నిచర్ అన్నమాట. కేవలం అరవై లక్షలు మాత్రమేనండి. మనకి రెంట్కి ఇచ్చుకున్నా కూడా పదిహేను వేలు అయితే రెంట్ వస్తుంది. ఇక్కడ రెంట్లు కూడా మంచి డిమాండ్ ఉన్న ఏరియా అన్నమాట. నోవోటెల్కి జస్ట్ హాఫ్ కేఎం అన్నమాట. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి, ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా. ప్లాట్ అయితే మాత్రం మీరు మిస్ చేసుకోవద్దని, చాలా చాలా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. ప్లాట్ అయితే మాత్రం చాలా నీట్గా ఉందండి, మీరైతే మిస్ చేసుకోవద్దు. అలాగే మనం ఈ సరౌండింగ్ కూడా చూద్దామండి. చూస్తున్నారు కదా, లొకేషను సరౌండింగ్ కానీ చాలా నీట్గా ఉందండి. చాలా క్లాస్ ఏరియా అన్నమాట. ఇక్కడ టోటల్గా కూడా ఆల్ మొత్తం రోడ్స్ కూడా సిమెంట్ రోడ్స్ అండి. అలాగే థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అన్నమాట. మంచి prime ereya అన్నమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ మనం కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.